ఈ నెల ఇరవైన మనకు deepavali amavasya రాబోతుంది. ఇది చాలా చాలా శక్తివంతమైనదండి, పరమ పవిత్రమైన అమావాస్య అని చెప్పొచ్చు. అమావాస్య లోపు ఇవి ఏంటంటే కనుక ఇవి దొరికితే అస్సలు వదులుకోకుండా మీ ఇంటికి తెచ్చుకోండి. దీనివల్ల ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి, మీ జీవితం మారిపోతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే అండి మీరు కోటీశ్వరులు అయిపోతారు. ఒక పూటలోనే ఏంటంటే కనుక కుబేరులుగా కూడా మారుతారనమాట. వీటికి అంతటి శక్తి ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక మందార చెట్టు అంటే మందార చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా. మందార చెట్టు అతీత శక్తివంతమైనదండి, చాలా పవర్ని కలిగి ఉండే శక్తి అంటే ఇందులో ఉంటాయన్నమాట. చాలా పవర్ఫుల్ మొక్క అని చెప్పొచ్చు ఈ మందార మొక్క. అలానే కాకుండా మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మందార చెట్టు అతీత శక్తివంతమైనది కాబట్టి మందార మొగ్గలు ముఖ్యంగా మనకి పరిహారానికి కావలసింది. వీటికి ఏంటంటే కనుక చాలా చాలా శక్తి ఉంటాయండి. వీటి వల్ల మనకు డబ్బు వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా ధన ద్వారాలు కూడా తెచ్చుకుంటాయి, ధనం కూడా రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. వీటి ద్వారా మనకు మేలు చేకూరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ యొక్క మందార మొగ్గలు ఉన్నాయి కదండి, ఈ మొగ్గలు ఏంటంటే deepavali amavasya లోపు ఇంటికి తెచ్చుకొని ఈ చిన్న పరిహారం చేసుకొని మనం బీరువాలో దాచుకుంటే విపరీతమైన ధనాకర్షణ శక్తి అనేది పెరగటానికి అవకాశం ఉంటుంది. మందార చెట్టు అందరి ఇళ్లలో ఉంటుంది. ఎక్కడైతే మందార చెట్టు ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అక్కడ దేవతలు దేవుళ్ళు సంచరిస్తూ ఉంటారని మనకు పురాణాలలోనే చెప్పబడుతుంది. మందార చెట్టు పువ్వులు ఏంటంటే కనుక పూజ కోసం మనం ఉపయోగిస్తాం, తలలో కూడా పెట్టుకుంటాం. అలానే కాకుండా మందార చెట్టు చాలా వరకు కూడా అండి చెడుని తీసేసి మంచిని తెచ్చిపెడుతుంది. ఏ ఇంట్లో అయితే ఈ మందార చెట్టు ఉంటుందో అక్కడ ఏంటంటే కనుక నెగిటివ్ అనేది తక్కువగా ఉంటుందని పురాణాలలోనే చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం మందార చెట్టుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. ఇది ఒక పెద్ద వృక్షంగా కూడా పరిగణిస్తారు. అంటే మంచి పాజిటివ్ ఎనర్జీని ఇచ్చే వృక్షం అని చెప్పొచ్చు. ఉదయం లేవగానే మీరు ఏంటంటే కనుక మందార చెట్టుని చూడండి. ఆ రోజంతా కూడా అండి మీకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంత హాయిగా ఉంటుందో, మీరు వెళ్ళే పని కూడా ఎంతలా మీకు జరుగుతుందో, అలానే కాకుండా ఎలాగ మీకు ఆ పని సిద్ధిస్తుందో మీకు అర్థమైపోతుందన్నమాట. ఇక ఈ deepavali గురించి మనం కనుక తెలుసుకున్నట్టయితే దీపావళిని అంటే కొన్ని చోట్ల ఐదు రోజులు జరుపుకుంటారు, కొన్ని చోట్ల మూడు రోజులు జరుపుకుంటారు. deepavali పండుగ అనేది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ప్రతి అమావాస్య కంటే కూడా ఏంటంటే కనుక ఈ అమావాస్య రోజు ముఖ్యంగా విశేషంగా లక్ష్మీదేవిని పూజించటం జరుగుతుంది. అమ్మవారిని ఏంటంటే కనుక నిష్ట నియమాలతో మనం ఏంటంటే కనుక పూజిస్తాము. లక్ష్మీదేవి అనుగ్రహం లేనిది మనకు ఇంకా చీమైనా కూడా అండి మనని కుట్టదనమాట. ఎందుకంటే డబ్బు ఉంటేనే అన్నీ వస్తాయి, డబ్బు లేకపోతే ఏది రాదు. డబ్బు లేకపోతే మనకు కష్టం తప్ప ఏది ఉండదండి. అదే డబ్బు ఉందనుకోండి సుఖాలు ఉంటాయన్నమాట. ఆ డబ్బుని ప్రసాదించే తల్లి లక్ష్మీదేవి. అందుకే చాలామంది కూడా లక్ష్మీదేవిని విపరీతంగా పూజిస్తారు. deepavali amavasya అత్యంత శక్తివంతమైనది. ఈ అమావాస్య రోజున మీరు కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకోండి. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. అమావాస్య అన్ని అమావాస్యల కంటే కూడా ఈ అమావాస్య పరమ పవిత్రమైనదనమాట. ఈ అమావాస్య రోజున మీరు సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా లేచిన తర్వాత ముందుగా ఏంటంటే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకుని ఇంట్లో పసుపు నీళ్ళు తప్పనిసరిగా చల్లండి. అలా చల్లేసుకున్న తర్వాత అత్తరు ఉంటుంది కదా, అది కూడా నీళ్ళల్లో కలిపి చల్లండి. ఎందుకంటే ఇంట్లోకి చెడు రాదు. అత్తరు ఇంట్లో చల్లితే మంచిదండి. ఇది చాలా మందికి తెలియదు. కొంతమంది అత్తర్ని తెచ్చుకునే తెచ్చుకోరు. అసలు అత్తరు అనేది కొంతమంది ఇళ్లలో ఉండనే ఉండదు కదా. కాకపోతే మీ ఇంటికి మాత్రం ఖచ్చితంగా ఈ దీపావళి లోపండి ఒక అత్తరు బాటిల్ని తెచ్చుకోండి. చిన్నది ముప్పై నలభై రూపాయలు పెడితే వస్తుంది. అది తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఇల్లు క్లీన్ చేసిన తర్వాత ఇంట్లో చల్లుకుంటే ఇంట్లో మంచి జరుగుతుంది. అనంతరం ఏంటంటే పూజ గదిలో కూడా చల్లండి, ఇల్లు క్లీన్ చేసుకోండి. ఇంటిలో ఏంటంటే ఇలా చేసుకున్న తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకుని స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో కూడా ఏంటంటే కనుక మందార మొగ్గలు ఉంటాయి కదా, ఒక మొగ్గని అంటే ఇలా చేతితో ఈ మందార పుష్పాలను అంటే నీళ్ళలో కలుపుకొని చేయండి. లేదంటే ఎర్ర గులాబీ రెక్కలనైనా సరే వేసుకొని చేసేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత మీరు ఈరోజు deepavali amavasya రోజు కాబట్టి అమ్మవారిని పూజించండి. అమ్మవారిని పూజించేటప్పుడు తెలుపు రంగు వస్త్రాలు కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి. అలా ధరించి లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అమావాస్య రోజు ఏంటంటే గనక భూమిపైన ఎన్నో దుష్టశక్తులు ప్రవేశిస్తూ ఉంటాయండి. కానీ ఇప్పుడు అలా కాదు. ఈ అమావాస్య రోజున ఎలాంటి దుష్టశక్తి ఉండదు, ఎలాంటి చెడు ఉండదు, నెగిటివిటీ అనేది అంతకన్నా ఉండదు. కాబట్టి మనం ఏంటంటే గనక మనకు తగ్గట్టుగా మనం కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఇంటికి దిష్టి తీసుకోవటం, అలానే కాకుండా లక్ష్మీదేవిని పూజించటం, ఇంట్లో లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు ఇంటికి తెచ్చుకోవటం, అంటే ఈ రాళ్ళ ఉప్పు కావచ్చు, గవ్వలు కావచ్చు, గోమతి చక్రాలు అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. ఇవి ఇంటికి తెచ్చుకుంటే ఐశ్వర్యం లభిస్తుందని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే వీటిని ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని అమ్మవారి పూజలో పెట్టుకొని పూజించుకోండి. లక్ష్మీదేవిని పూజించిన తర్వాత గవ్వల శబ్దం చేస్తే ఆ లక్ష్మీదేవి అక్కడే స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుందని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే అమ్మవారిని నిష్ట నియమాలతో పూజించండి. పాలతో చేసిన నైవేద్యం పెట్టండి. అలాగే వచ్చేసి ఏంటంటే గనక మీరు లక్ష్మీదేవి మంత్రాన్ని పఠించుకుంటూ ఒక పది నిమిషాలు పూజ గదిలో అమ్మవారి పటం ముందే కూర్చోండి. ఇలా గనక లక్ష్మీదేవిని పూజించుకుంటే అష్ట ఐశ్వర్యాలు సిద్ధించి మీ ఇల్లు తులతూగుతూ ఉంటుందన్నమాట. దీపావళి రోజున ఈ విధంగా ఆచరించండి. అందరూ కూడా సంతోషంగా, అలానే కాకుండా అందరూ కలిసిమెలిసి టపాసులు కాల్చటం, అందరూ కూడా కొత్త వస్త్రాలు ధరించి పిండి వంటలు చేసుకుని లక్ష్మీదేవిని పూజించుకుని వాటిని ఆరగించటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. దీపావళి అంటే సందడి సందడి పండుగ అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక మీరు ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. ఈ రోజు కూడా చేసుకోవచ్చు, ఈ రోజు కంటే ముందు కూడా మీరు చేసుకోవచ్చండి. నాలుగు మందార మొగ్గల్ని తెచ్చుకోండి. ఎలాగైనా సరేనండి వీటిని తెచ్చుకోండి. వీటి వల్ల మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. నాలుగు మందార మొగ్గలు తెచ్చుకోండి. ఆ తర్వాత కొంచెం పచ్చకర్పూరం, చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు అనమాట. ఈ చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏం చేయండి అంటే కనుక మీరు వెళ్తారు కదా, వెళ్ళిన తర్వాత అమ్మ మా అవసరం కోసం తీసుకెళ్తున్నాను తల్లి, మాకు ఇవి ఎలాగైనా సరే పనిచేయాలి, ఇవి ఉపయోగపడాలి, మాకు వీటి వల్ల మంచి జరగాలమ్మా, వీటి వల్ల మాకు అదృష్టం కలిసి రావాలమ్మా అని సంకల్పం చెప్పుకొని తెచ్చుకోండి. మొగ్గలు మాత్రమే తెచ్చుకోవాలండి. అలా తెచ్చుకున్న తర్వాత ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం తీసుకొని మీరు ఏంటంటే కనుక అందులో నాలుగు ఈ మందార మొగ్గలు పెట్టండి. ఆ తర్వాత కొంచెం పచ్చకర్పూరం మాత్రమే పెట్టాలండి, మిగతాది పెట్టకూడదు. చిటికెడు కుంకుమ పసుపు వేసేసి చక్కగా మళ్ళీ ఇంకొకసారి సంకల్పం చెప్పుకోండి. ధనం కోసం చేస్తున్నాం కాబట్టి డబ్బు రావాలని, సంపద పెరగాలని, నాలుగు దిక్కుల నుంచి డబ్బు ఏదో ఒక రూపంలో మన చేతికి అంటే చేరాలని, మన ఇంటికి కూడా ఆకర్షించాలని సంకల్పం చెప్పుకోవాలి. ఇది దీపావళికి ఒక రోజు ముందు అంటే మనకు చెప్పాలంటే గనక నరక చతుర్థి అలానే కాకుండా ఏంటంటే గనక ధనత్రయోదశి రోజు కూడా చేసుకోవచ్చు. అలా కుదరకపోతే దీపావళి రోజైనా సరే చేసుకోండి. ఎలా చేసుకున్నా పర్వాలేదు. మీరు దీపావళి లోపు ఈ పరిహారం చేసుకున్న ఫలితం వస్తుంది, దీపావళి రోజు చేసుకున్న ఫలితం వస్తుంది. ఇలా పెట్టి మూట కట్టి ఆ తర్వాత దానికి కొంచెం దీపం ధూపం చూయించి దాన్ని తీసుకెళ్లి బీరువాలో దాచుకోండి. మీరు ఏంటంటే గనక ఆశ్చర్యానికి గురవుతారు, అంత మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అంటే డబ్బు బంగారం అంతా కూడా మన దగ్గర అలాగే స్థిరంగా ఉంటుంది. వృధా ఖర్చులు తగ్గిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. పురాణాల ప్రకారం మన పూర్వీకులు ఈ పరిహారాన్ని ఎక్కువగా ఆచరించేవారు. మరి మనం కూడా చేసుకోవటం వల్ల మనకు కూడా ఫలితాలు ఉంటాయన్నమాట. చిన్న పరిహారమే ఫలితం ఎక్కువగా పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటేనండి అసలు వదులుకోకుండా తెచ్చేసుకోండి, సరిపోతుంది. మందార చెట్టు మొగ్గలు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవి. వీటి వల్ల సంపద పెరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం విపరీతంగా కలుగుతుంది, అమ్మవారి యొక్క కటాక్షం అనేది మనకు ప్రాప్తం అవుతుందన్నమాట. ఇది చాలామంది ఆచరిస్తారండి. ఎక్కువగా చెప్పాలంటే కనుక సాధువులు, మునువులు అంటే వీటి గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే పరిహారం చేస్తారు, తెలియని వాళ్ళు వీటి గురించి చెయ్యరు. ఒకసారి మీరు చేస్తే తెలిసిపోతుంది, మీకు అర్థమైపోతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటే మీరు ఏంటంటే కనుక కట్టిన మూట నెల రోజులైనా సరే వాడిపోకుండా అలాగే ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో లక్ష్మీదేవి లేదనుకోండి, అవి మీరు కట్టిన అంటే మూట ఉంటుంది కదా, అందులో పూలు ఉంటాయి కదండి, వాటికి గాలి తాకదు కాబట్టి అవి కొంచెం అంటే ఇలా ఎండిపోయినట్టు అవుతాయన్నమాట, కొంచెం కుళ్ళిపోయినట్టు ఎండిపోయినట్టు అవుతాయి. అప్పుడే మీకు అర్థమైపోతుంది మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. కాబట్టి మీరు ఈ విధంగా చేసేసి మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందా లేదా అనేది కూడా తెలుసుకోండి. లక్ష్మీదేవి ఉంటే అవి మూడు నెలలు పనిచేస్తాయి. ఒకవేళ లక్ష్మీదేవి లేకపోతే పదకొండు రోజులకే అవి కుళ్ళిపోతాయి అన్నమాట. అలా కూడా ఉంటుందండి ఇందులో ట్విస్ట్. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా చేసేసుకుని మీరు అమ్మవారు ఉన్నారా లేరా అనేది చూసేసుకోండి, సరిపోతుంది. ఇక తర్వాత మీరు ఏంటంటే ఒకవేళ అవి కుళ్ళిపోతే తీసేసి దూరంగా పడేయండి. మళ్ళీ మంచి తిదివార నక్షత్రం చూసుకొని మళ్ళీ మీరు పరిహారం చేసుకోవచ్చు. అలా కూడా ఫలితం ఉంటుంది. ఒకవేళ బీరువాలో పెట్టుకోవడం ఇష్టం లేకపోతే వ్యాపారం చేసే స్థలాల్లో కూడా వీటిని పెట్టుకోవటం వల్ల కూడా ధనం అనేది లభిస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇలా కూడా మీరు అంటే చెయ్యొచ్చు, ధనం అనేది వస్తుంది, వ్యాపారం బాగుంటుంది, వ్యాపారంలో ఇబ్బందులు ఉండవు. వ్యాపార పరంగా ఏంటంటే కనుక అద్భుతాలను చూడటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది. మంచి రిజల్ట్ని అయితే మీరు పొందుతారండి. ఇది మాత్రం అసలు మర్చిపోకండి. ఇంక పరిహారం చెయ్యండి, మీకు మంచిదన్నమాట. ఇంకా లక్ష్మీదేవి అనుగ్రహం లేదని మనం బాధపడతాం కదా, అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది, సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం కూడా లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొక పరిహారం, ఇదేంటంటే మందార ఆకుతో చేసుకునే పరిహారం. మందార ఆకుతో అమావాస్య రోజు, అంటే దీనికి సమయం సందర్భం లేదు, అమావాస్య రోజు చేసుకోండి. మనకేంటంటే కనుక దీపావళి ఈసారి కొంచెం శక్తివంతంగా వస్తుందన్నమాట. అంటే ప్రతిసారి శక్తివంతంగానే వస్తుందండి, అలా అని కాదు.
కాకపోతే ఇప్పుడు వచ్చే ఈ అమావాస్య ఏంటంటే కనుక ఇంకా శక్తివంతంగా వస్తుందన్నమాట. ఇంకా ఏంటంటే పవర్ఫుల్గా వస్తుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక మందార చెట్టు దగ్గరికి వెళ్తారు కదా, ఆ మొగ్గలు కోసుకొచ్చుకుంటారు కదా మందార మొగ్గలు. అప్పుడే ఏంటంటే ఒక పెద్ద సైజులో ఉండే మందార ఆకును తెచ్చుకోండి. అలా మందార ఆకును తెచ్చేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేయండి. ఇది ఎందుకు చేయాలండి అంటే కనుక ఒకటి గుర్తు పెట్టుకోండి, మనకేంటంటే ఎన్నో కోరికలు ఉంటాయి. ఇప్పుడు భూములు కొనాలనే ఆశ ఉంటుంది, ఇల్లు కట్టుకుంటారు, ఇల్లు మధ్యలోనే ఆగిపోతుంది కదా. అలా ఆగిపోయినప్పుడు ఏంటంటే కనుక మనం ఎలాగైనా సరే అంటే ఇల్లు కట్టుకుంటే బాగుండు, ఇల్లు మధ్యలోనే ఆగిపోయింది, డబ్బు రావట్లేదు, సంపద పెరగట్లేదు, ఆ ఇల్లు కట్టుకుంటామో లేదో, అసలు మా డ్రీమ్ అండి ఇల్లు కట్టుకోవాలనేది, కానీ మాకు అసలు డ్రీమ్ డ్రీమ్ లాగానే అయిపోయిందండి అని బాధపడతారు. అంటే కొంతమంది కళ ఉంటుంది కదండి, లేనోళ్ళకి ఏంటంటే కనుక లేదని బాధ, ఉన్న వాళ్ళకు ఉందని బాధ. మధ్యలో ఏంటంటే కనుక కట్టుకుందాం ఎలాగైనా సరే అంటే కట్టుకొని అందులోకి వెళ్దామనేసి అంటే ఎంతో ఆశలతో కట్టుకుంటాం, నిర్మించుకుంటాం ఇల్లుని. కానీ కొన్ని కొన్నిసార్లు డబ్బు సరిపోక ఇంకా అలాగే వదిలేస్తాం కదా. అలా వదిలేసిన ఇల్లు కావచ్చు, భూమి కొనాలనుకునే వారు కావచ్చు, బంగారం కొనాలనుకునే వారు కావచ్చు, అలానే ఇంకా మిగతా కోరికలను తీర్చుకునే వాళ్ళు ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. అమావాస్య రోజున మందార ఆకులు తెచ్చుకొని క్లీన్ చేసుకుని చిన్న బెల్లం ముక్కను పెట్టి చిటికెడు కుంకుమ పసుపును వేసి దీన్ని తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో పెట్టి మీరు సంకల్పం చెప్పుకొని వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే ఖచ్చితంగా మీరు కోరుకుంది నలభై ఒక్క రోజుల్లో జరుగుతుంది. వెంటనే ఫలితం అయితే రాదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. వెంటనే ఫలితాలనైతే చూస్తారని చెప్పట్లేదు, కానీ నలభై ఒక్క రోజుల్లో మీకేంటంటే కనుక తెలిసిపోతుంది. నలభై ఒక్క రోజుల్లో మీరు మధ్యలో కట్టి ఆగేసిన ఇల్లుని తిరిగి ప్రారంభించటం, లేదంటే కొత్త స్థలం కొనుక్కోవటం, ఆ కొత్త అంటే భూమిలో మళ్ళీ తిరిగి మీరు ఏంటంటే కనుక ఇల్లు కట్టుకోవటం, ఇలాంటివి ఏంటంటే కనుక చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇది చాలా పవిత్రమైన పరిహారం అండి, చాలా శక్తితో కూడుకుని ఉండే పరిహారము. అమావాస్య రోజు చేస్తే చాలా మంచిదండి. లేనోళ్ళు కూడా ఉన్న వాళ్ళలాగా మారటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. వీటి గురించి చాలా మందికి తెలుసుంటుంది. కొంతమంది చేసేసి సొంత ఇంట్లోకి వెళ్ళిన వారు ఉన్నారు, సొంత ఇల్లు కట్టుకున్న వారు ఉన్నారు. అలానే కాకుండా ఏంటంటే కనుక అద్దింట్లో నుంచి కూడా సొంత ఇంట్లోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారన్నమాట. మనం ఏది చేసినా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, నమ్మకంతో చేయాలండి. ఏదో చేశామంటే పై పైన చేశామనుకోండి, అలాంటప్పుడు ఫలితాలు రావు. ఈ deepavali amavasya రోజు లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజున ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు, చిన్న చిన్న విధి విధానాలను కనుక మనము ఫాలో అవుతే ఇంకా మనంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరన్నమాట. మనకు పట్టే అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరం కాదు. మనం ఏది కోరుకున్నా జరుగుతుంది, మనం ఏదనుకున్నా సరేనండి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే అమావాస్య రోజున ఈ యొక్క పరిహారం కూడా మీరు చెయ్యండి. ఇది కూడా మీకు ఏంటంటే కనుక నైంటీ నైన్ పర్సెంట్ కంటే ఎక్కువగానే ఫలితం ఇస్తుంది. ఒక శాతం ఫలితం ఉండకపోవచ్చు, ఎందుకంటే మనకు ప్రకృతి అనుగ్రహం ఉండాలి, దైవానుగ్రహం ఉండాలి, మన స్థితిగతి సరిగ్గా ఉండాలి. మనం ఏంటంటే మానవులం కదండి, తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తాం, పాపాలు చేస్తాం, అదంతా మనని పట్టి పీడిస్తూ ఉంటుంది. అదంతా మనని పట్టి పీడించినప్పుడు కూడా మనకు బాధలు ఉంటాయి కదా. కొన్ని పరిహారాలు పనిచేయవు, కొన్ని పరిహారాలు పనిచేస్తాయి. కాబట్టి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, పరిహారాలు పనిచేస్తాయి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. కానీ కొంచెం సమయం అనేది పడుతుంది. ఓపికగా ఉంటే మనకేంటంటే కనుక ఫలితం వస్తుంది. ఆ ఇది చేసాం కదా ఫలితం వచ్చినప్పుడు చూద్దాంలే అలా అనుకోకండి. చేసాం కదా ఖచ్చితంగా ఫలితం వస్తుంది, మార్పుని చూస్తాం అనుకోండి. అలా అనుకుంటే ఇంకెక్కువగా ఫలితం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అదే చూద్దాంలే అనుకుంటే ఇంకా అది చూసినట్టే అవుతుందన్నమాట. అలా నెగిటివ్గా ఆలోచించుకోకండి, ఇది కూడా ప్రయత్నించండి. ఇక తర్వాత అమావాస్య కదా, deepavali amavasya రోజు ఖచ్చితంగా అండి మీరేంటంటే కనుక ఇంట్లో వాళ్ళందరూ కూడా దిష్టి తీసుకోండి. పిల్లల కాడ నుంచి పెద్దల వరకు కూడా అమావాస్య రోజు దిష్టి తీసుకుంటే మంచిదండి. దిష్టి దోషం అనేది పోతుంది. ఏదైనా సరే మనమంటే గిట్టని వారు ఉంటారు, చాలామంది మన చుట్టూదా శత్రువులే ఉంటారండి. ఇప్పుడు ఉండే అంటే సిచ్యువేషన్ల ప్రకారం కావచ్చు, ఇప్పుడు ఉండే సమాజ ప్రకారం అందరూ కూడా అండి ఒకరి మీద ఒకరు కుళ్ళుకోవటం, కుతంత్రాలు జరపటం, ఒకరు బాగుపడితే చూసి ఓర్వలేకపోవటం, ఒకరు బాగుంటే ఏంటంటే కనుక వాళ్ళ మీద అంటే ఏడవటం, ఇలాంటివి ఇవి కామన్ అయిపోయాయి. మన సొంత వాళ్ళనే మనం ఒక్కొక్కసారి ఓర్వలేమండి. మనమే ఎందుకు అంతవరకు ఒకటి చెప్పుకోండి, మన మనసులో కూడా అనిపిస్తుంది, అబ్బా వాళ్ళు చూడు ఎంత బాగా సంపాదించుకుంటున్నారు, ఎలా ఎదుగుతున్నారు, బాగా అంటే లైఫ్లో ఎదిగిపోతున్నారు అన్నట్టుగా మనమే ఒక్కొక్కసారి ఏంటంటే కనుక ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇలాగే ఏడుస్తూ ఉంటారు కదండి.
ఇలా ఏడుస్తూ ఉంటాం.
మన మీద కూడా ఏడుపులు ఉంటాయి, నరదిష్టి ఉంటుంది, నరఘోష ఉంటుంది, జనఘోష ఉంటుంది. ఇలాంటి అన్నిటి నుంచి కూడా అండి, ఇలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటికి రావాలన్నా, ఇవన్నీ కూడా మీకు జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా అమావాస్య రోజు మర్చిపోకుండా అండి ఉప్పుతో దిష్టి తీసుకోండి. అంటే గల్లులుప్పు, రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్ ఇలా అంటూ ఉంటాం కదా, దానితో దిష్టి తీసుకుంటే వెంటనే ఫలితం వస్తుందన్నమాట. లక్ష్మీదేవి రూపంగా రాళ్ళ ఉప్పుని భావిస్తాం కాబట్టి ఆ రాళ్ళ ఉప్పుని తీసుకొని మనం ఏంటంటే కనుక దిష్టి తీయించుకుంటే మంచిదండి. ఇది చాలా మందికి తెలియదు, పెద్దవారికి తెలుసు, వాళ్ళు తీస్తారు. కొంతమందికి తెలియదు కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు తెలియకపోతే మీరు ఏంటంటే కనుక మీ పిల్లలకు కావచ్చు, మీరు కావచ్చు, ఇంట్లో అందరూ కూడా దిష్టి తీసుకోండి. అమావాస్య రోజు దిష్టి తీసుకుంటే మంచిదండి. మనం ఏదైనా సరే తెలిసి తెలియక తప్పులు చేస్తాం, కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని దిష్టి దోషాలు ఉంటాయి, వాటి వల్ల మనం సఫర్ అవుతామండి. ఆ దిష్టి దోషాల వల్ల కూడా మనకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి, ఆరోగ్యం అనేది బాగుండదు, ఆరోగ్యం అనేది సరిగ్గా ఉండక మనం ఏంటంటే చాలా బాధపడతాం కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా అండి ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. రాళ్ళ ఉప్పే కదా అనుకోకండి, కల్లులుప్పు మన ఇంట్లో ఉంటుంది. ఒకవేళ మీకు ఇంట్లో లేకపోతే అప్పటికప్పుడు పది రూపాయలు పెట్టి కొని తెచ్చుకొని కూడా దిష్టి తీసుకొని ఆ దిష్టిని దూరం చేసుకోండి. దిష్టి అనేది దరిదాపుల్లో కూడా రాకుండా పోతుంది. మంచి ఫలితాలను అయితే మీరు చూస్తారనమాట. ఇదేంటంటే ఖచ్చితంగా సిద్ధించే పరిహారం అని చెప్పొచ్చు. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఆచరించటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది వస్తుందండి. అస్సలు మీరు మర్చిపోకుండా చేసేసుకోండి.